అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేటలో నేడు శుక్రవారం రైల్వే కోడూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే కొరుముట్ల శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ పుల్లంపేట పంచాయతీలో దౌర్జన్యంగా శ్మశాన ప్రహరీ గోడను శనివారం అర్ధరాత్రిలో పునాదులతో సహా జేసీబీలతో తోసివేసి భూమి కబ్జాలకు పాల్పడిన కేశినేని నారాయణ నాయుడుపై వెంటనే కఠినమైన చర్యలు తీసుకోవాలని, సర్వే నంబర్ రెండు వందల ఎనభైలో ఆరు ఎకరాల ఇరవై సెంట్లు ఉన్న శ్మశాన స్థలాన్ని కబ్జాలు చేస్తుకుపోవడం తగదని రాజంపేట సబ్ కలెక్టర్కు మరియు డీఎస్పీకి ఫోన్ చేసి తప్పు చేసిన వాళ్లపై కేసు పెట్టి పడగొట్టిన ప్రహరీ గోడను వెంటనే ఎక్కడ పడగొట్టారో అక్కడే కట్టించాలన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సర్పంచ్ ఆకేపాటి శ్రీనివాసులు రెడ్డి, కొర్రపాటి సుబ్బరాయుడు, ఆచారి, నూకల ఫన్నీస్ కుమార్, బీకే వాణి, పుల్లంపేట ప్రజలు పాల్గొన్నారు.
ఏమంటాడు ఎస్ఐ? నేను మొన్న మీరు చెప్పిన తర్వాత ఎస్ఐతో మాట్లాడినా, ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ కట్టా తన పైన ఎవరున్నా సరే ఏ పార్టీ అయినా పర్లేదు అంటున్నా.
ఏ సెక్షన్స్ అనేది చూడండి.
ట్రెస్ పాస్ ఇంకా case extend. Former M L A,
Yeah, yeah,
how are you madam? బాగున్నారా
yeah, yeah.
madam? I'm very happy. Actually Pulla I mean Pullampeta victim place శ్మశాన్ burial ground already మీరు విజిట్ చేశారంట.
తెలుగు రాదు.
ఇది purely Hindus at at same time Muslims కూడా యూజ్ చేసే బరియల్ గ్రౌండ్ అండి ఇది.
Okay.
వాళ్ళు పగలగొట్టడం వల్ల ఇంకా దాన్ని ఇంకా మేము ఇంకా ఆక్యుపై చేసుకుంటాము బయట ఎక్కువ చెప్పుకుంటున్నారు. ఇంతవరకు not getting ఇంతవరకు ఎఫ్ఐఆర్ కానీ.
Pullampeta town కదా?
Yeah yeah Pullampeta ఉంది.
Yeah. Actually, I got to know yesterday. I got uh, some of them came to me yesterday.
Okay,
So uh, I will look into it. Like,
make it fast, make it fast madam.
yeah, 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 yeah,
This is entire town people so much they are using so many subjects regarding this burial ground and Muslims part ఇదంతా nineteen eighty patta.
yeah, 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 yeah. I have the survey numbers also. Yesterday they gave me, uh, somebody came to me yesterday. I look into it. Uh, and uh, people I have spoken to the Tahsildar already on this. So uh, we'll get it uh, resolved.
So my kindly request to make it to uh, grand land grabbing act.
Yeah, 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 definitely.
Newly government will issue the new act.
Yeah, I will um, will have a uh, survey of the area and we'll find out how much is the encroachment, land grabbing, et cetera. And uh, we'll take action on that.
Okay madam, thank you madam, thank you thank you.
Okay. Okay.
Hello D S P గారు, గుడ్ మార్నింగ్ అండి, బాగున్నారా?
డిఎస్పి కడప
గుడ్ మార్నింగ్. ఏలేదు, ఈ పుల్లంపేటది ఉంది కదా మనకు, ఈ యొక్క సిక్స్ ఎయిటీ ఆరు ఎకరాలది Two eighty survey number.
two eighty.
మొన్న ఎంత హిందూస్ కొంత ముస్లిమ్స్ కూడా యూజ్ చేసుకుంటారు. దీంట్లోనే అన్ని మొత్తంలో ఆరు ఎకరాల్లోనే ఎండిఓ, ఎంఆర్ ఆఫీస్ అన్ని ల్యాండ్స్ సంబంధించి ఉన్నాయి. మొన్న ఆలస్యం మీ దృష్టికి వచ్చి ఉంటుంది. బట్ ఏం లే పబ్లిక్ ఆ,
Weak section.
కొద్దిగా మనకు ఒక్కసారి మీరు చెక్ చేయండి. ఎఫ్ఐఆర్ దాంట్లో ఆ సెక్షన్ దానికి సంబంధించి ఏం లేవంట. అందువల్ల కూడా అతను కూడా బయట ఏమవుతాయి అనేది ఉండదు.
తిరుగుతూ ఉంటారు.
ఇంకా బయట కూడా ఎక్కువ ఈ ల్యాండ్ గ్రాబ్ ల్యాండ్ గ్రాబింగ్ ఒకటి కొన్ని, ఎందుకంటే ప్యూర్లీ గవర్నమెంట్ ల్యాండ్ కదా. నేను ఇప్పుడు వాళ్ళ సబ్ కలెక్టర్తో కూడా మాట్లాడినాను.
గవర్నమెంట్ ప్రాపర్టీ డ్యామేజ్ అయ్యింది.
లేదు సార్, నేను దానిపైన యాక్షన్ తీసుకుంటాను, కన్సర్న్ అధికారులతో కూడా మాట్లాడతాను. వన్స్ కేసు ఫైల్ చేసి మళ్ళీ రెండోసారి దీనిపైన కా- పునరావృతం కాకుండా ఉంటుంది అన్నారు. ఎందుకంటే టౌన్ కదా, పబ్లిక్లో అంతా ఎక్కువగా ఆ, దానిపైన గట్టిగా చేయండి డిఎస్పీ గారు.
కాంపౌండ్ వాళ్ళు
కే- ఆ, కేసు కట్టుకు రిమైండ్ చేస్తారు, పోతుంది, భయం ఉంటుంది.
కాంపౌండ్ కాంపౌండ్ వాళ్ళంతా డెమాలిష్ చేయండి.
కాంపౌండ్ మొత్తం డిమాలిష్ చేసినారు. అంటే స్పాట్లో ఉన్నాను. ఉం? ఓకే. ఆ, అవునవును. ఉం, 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 ఉం. సరే సరే సరే, మేక్ it first. అవునవును, అదే మన చేతిలో ఉంటుంది.
రెండు మూడు అంటే కెమెరా అది.
అవునవును, సరే, ఓకే సార్. ఇరవై సెంట్లు ఈ సైట్ ఎప్పటి నుంచో అనాది కాలం నుంచి కూడా దీన్ని, ఇది గవర్నమెంట్ ల్యాండ్. దీంట్లోనే రెవెన్యూ ఆఫీసు, మండల ఆఫీసు, అనేక విధంగా చాలా గవర్నమెంట్ ఫంక్షన్ కూడా జరిగే కార్యక్రమం ఇది. పైగా దీంట్లో హిందువులు ఎక్కువ భాగము శ్మశాన ఉపయోగ చేస్తారు.
మేడం.
అలాగే హిందూ సాంప్రదాయ ప్రకారము దాదాపు ప్రహరీగడ కట్టినారు. కానీ కొంతమంది పదహారవ తేదీ కొంతమంది ఈ యొక్క ఎవరైతే ఉన్నారో చొరవదారులు, భూ ఆక్రమణదారులు దీంట్లో గోడ పగలగొట్టి దాన్ని ఆక్యుపై ఆక్యుపై చేసానికి ప్రయత్నించారు. దాని తర్వాత కొంత మళ్ళీ లోకల్గా సంబంధించిన ఎవరైతే స్థానిక సర్పంచ్ కానీ, లీడర్ జెడ్పీటీసీ కానీ, లీడర్లు అందరూ కూడా దీన్ని మా అందరూ కూడా ఎంక్వైరీ చేసి దీనిపైన పోలీస్ కేసు చేస్తే దానిపైన ఇంతవరకు కూడా యాక్షన్ లేదు. మేమేంటంటే ఖచ్చితంగా ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా ఖచ్చితంగా దీనిపైన ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి ఇమ్మీడియట్గా చేస్తేనే నెక్స్ట్ మళ్ళీ దీనిపైన అడుగు పెట్టకుండా మరోసారి దీంట్లో ప్ర- ప్రవేశకుండా ఉంటుంది. కఠిన శిక్షలు కఠినంగా లేకపోతే చాలా వరకు ఇది ఉంటుంది. మేము ఒకటే అడుగుతున్నాం, మేము ఈ ప్రభుత్వం వచ్చినాక చిన్న సోషల్ మీడియాలో చిన్న చిన్నది పెట్టినా కానీ ఇమ్మీడియట్గా నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేస్తున్నారు. ఇది ప్రభుత్వ పట్ట ప్రజలకు ఉపయోగమని సంబంధించింది, అందులో హిందువులకు ఎక్కువ ఉపయోగించేది. దీనిపైన మీరు ఎందుకు ఉపయోగించుకు మీద యాక్షన్ తీసుకోవడం లేదని కూడా డిపార్ట్మెంట్ని అడుగుతున్నాను. ఇప్పుడే దా ఇప్పుడే సబ్ కలెక్టర్ గారికి, డిఎస్పీ గారితో మాట్లాడినాను. ఇది ఎందుకంటే ఈ టౌన్లో చాలా మంచి ప్లేసు, చాలామంది చాలా వాల్యుబుల్ ల్యాండు. దీన్ని ఎట్లా వదిలేస్తే మళ్ళీ ఇంకొకరు వచ్చి రేపు ఇంకొకరు దాంట్లో ప్రవేశించడము, వాళ్ళు కాంపౌండ్ కట్టుకోవడం, ఈ సైట్ మాదని చెప్పేసి ఒక డాక్యుమెంట్, డూప్లికేట్ డాక్యుమెంట్ క్రియేట్ చేసుకోవడం చేస్తారు. కాబట్టి ఇటువంటి మీరు కానీ ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా మళ్ళీ కూడా దీనిపైన లోకల్గా లోకల్ అందరూ కూడా దీనిపైన ధర్నా కూర్చోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే రకరకాల హిందూ మనోభావాలు అదేవిధంగా దెబ్బతినే ఉంది కాబట్టి ఒక శ్మశానానికి సంబంధించిన ఇటువంటి చొరబాటు ఈ యొక్క ప్రహరీ పగలగొట్టి దీనిపైన ఇది చేసే అంత ఎంత దుర్మార్గం చేయడం ఒకసారి మీరు ఆలోచించాలా. దీనిపైన ఎటువంటి ఏ పార్టీ వాడైనా కానీ దాన్ని దాన్ని క్షమ క్షమించకూడదు. దీనిపైన యాక్షన్ తీసుకోవాల్సింది. ఖచ్చితంగా ఎంత త్వరగా యాక్షన్ తీసుకుంటే అంత మంచిది. లేదంటే ప్రజల నుంచి మళ్ళీ రివాల్ట్ స్టార్ట్ అయిపోయి మళ్ళీ కూడా ఈ మొత్తానికి యంత్రాంగానికి చెడ్డ పేరు వచ్చే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా పైన యాక్షన్ తీసుకోవాల్సింది, వాళ్ళని అరెస్ట్ చేయాల్సింది.